ఏంది మరకలు, చాలా మరకలు ఉన్నాయా? చాలా మరకలు పడిపోయి ఉన్నాయి. రెండు రోజులు చూడకపోయే.
ఏంది అంతలా నచ్చావా?
ఏందే ఏంది సడన్ గా వచ్చావు? పిలవచ్చు కదా. ఇప్పటికే ఇంట్లో ఎవరు లేదని నేను భయపడుతుంటే ఇప్పుడు ఇంకా వచ్చి నువ్వు భయపెడుతున్నావా?
ఆ భయపడ్డా?
ఆ
ఎందుకు భయం? అంతలా భయం ఎందుకు వేస్తుంది నీకు ఇంట్లో? ఆ
నొక్కదాన్ని ఉన్న లెక్క భయం వేసింది. సడన్ గా వచ్చి తగిలేలకి ఏందబ్బా,
బా ఏందబ్బా ఒంగోని రుద్దుతాను ఏందబ్బా అని వచ్చా నేను.
ఆహా సడన్ గా వచ్చేలకి ఏందబ్బా అని చెప్పి అదిరిపోయాను.
బా ఎండ మండిపోతుంది అసలు.
అయిపోయింది పెళ్ళే?
పెళ్ళి పెళ్ళి అయిపోతేనే కదా అయితే నేను వచ్చిందే.
కాదు, నేను ఇంకా సాయంత్రంగా నిదానం చూసుకొని నన్ను వస్తాడులే అనుకున్నా, వచ్చి నన్ను భయపెడుతున్నావా?
సాయంత్రం దాకా ఏం చేయాలి? సాయంత్రం దాకుండా అది సరే కదా, నువ్వే ఈ టైంలో చూస్తున్నావు ఇల్లు?
ఏముంది టైం ఎంత? పన్నెండు ఒంటి గంట అయింది.
పన్నెండు ఒంటి గంట మిట్ట మధ్యాహ్నం ఈ టైంలో ఎవరు ఇల్లు చూడస్తారా?
అవును నా ఇష్టం, నేను ఎప్పుడైనా చూసుకుంటా. కావాలి నువ్వు తుడుస్తా చూడు, చూడు అయితే ఎందుకైతే అడిగేదే, ఎందుకైతే అడిగేదారా?
నేనా? నేను ఎందుకు చూడుస్తాను? ఎప్పుడు పడితే అప్పుడు చూడస్తారా?
సరే నువ్వు చూడు, ఇదిగో చూడు చూడు.
నేనా? నేను ఎందుకు చూడుస్తాను?
సరే నువ్వు చూడవు కదా, నా పని నేను చేసుకునైతే చూడు. నేను మొత్తం నీట్ గా తుడుచుకొని వచ్చా. నేను వచ్చి మొత్తం దొక్కేసావు నువ్వు.
బా
అసలు ఏంది నువ్వు ఎందుకు వచ్చావు? అసలు నువ్వు ఏం ఏం కావాలి నీకు చెప్పు.
నేను ఎండకు వస్తే ఏంది నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నావు అసలు? ఒళ్ళంతా కాలిపోతుంది అసలు, ఆ చేతులు ఎట్ట పడితే అట్ట కాలి ఎట్ట కాస్తుంది బయట ఎండ. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
సరే పది నిమిషాలు ఉంది బయట కూర్చోపని, నేను గబగబా తుడుచుకొని వచ్చేస్తా నేను. అప్పుడు చూస్తాను నీ మందల.
అది కాదు, అది కాదు.
అది కాదు ఇప్పుడు నువ్వు పో, నువ్వు పో, తుడుచుకురండి మొత్తం తుడుచుకొని వచ్చేస్తా. ఛ వద్దాగా మొత్తం దొక్కేసాడు. నాకేమో డబల్ పని పడింది. ఒక్క రోజు సేపు దాలన్నా రావాల్సింది, మొత్తం దొక్కేసాడు. రెండోసారి చూడాల్సి వస్తుంది నేను. అబ్బా ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉందో, మొత్తం తుడిచేసే. ఎంత ఆ అయిపోయిందిరా.
అయిపోయిందా? ఆ వస్తున్నా. ఏంది అసలు నువ్వు ఎండకు వచ్చేసి నాకైతే ఒళ్ళంతా కాలిపోతా ఉంది అసలు, పట్టించుకోవట్లా నువ్వు.
ఆ అసలు పట్టించుకోవట్లేదు ఏం నిన్న. ఆగు ఒక నిమిషం ఉండు, కుర్చీ తెస్తా.
కుర్చీ తీసుకొస్తే
ఆ కుర్చీ కూర్చో, నువ్వు ముందు కూర్చో. పట్టించుకోవట్లేదు అంటున్నావు, కూర్చో. ఆ ఇప్పుడు చెప్పు, ఏంది నీ బాధ చెప్పు.
నాకు చల్లగా ఏమన్నా కావాలి తీసుకురాపో. బా చెయ్యలతోటి మండిపోతున్నా, ఎండ ఎట్టగా అసలు తెలుసు నీకు అసలు బయట? అమ్మ ఎండ మీద అసలు బయటకే బాగుండు. నాకైతే మొహం అంతా చూడు చూడు అట్ట పీల్చుకోపోయిందో. నువ్వేం చేస్తున్నావు లేదు, చెయ్యలంతా మండిపోతుంది, చల్లగా ఏమన్నా దేపో, కాలిపోతుంది అసలు చేతులు ఎండకి.
అవునా, కాలిపోతాయి చేతులు.
ఆ బా
అసలు చల్లగా ఏమైనా తెస్తా ఉండు నీకు.
బా చిన్న ఎండ లేదు బయట. ఏంది మరి ఎట్ట కాస్తుంది ఎండ? ఎటు పోయినావా?
చేయబట్టు, నువ్వు చేయబట్టు ముందు.
ఇదిగో బా ఏందిదా ఏందా బా
ఏందే చల్లగా ఏమైనా కావాలంటే అందుకే నేను ఎత్తుకొచ్చింది.
చల్లగా కావాలంటే ఏం
మొహానికి కూడా కావాలా చల్లగా ఉండాలంటే. ఇదిగో
బా నువ్వు ఇట్లా చేస్తావు అనుకో అసలు ఏంది ఇది? నేను తాగేదానికి ఏమన్నా దమ్మన్నా?
వస్తే తాగేదానికి తెమ్మన్నావా?
ఆ చల్లంగా దమ్మంటే తాగేదానికి తీసుకొచ్చి రుద్దుకునేదానికి కాదు.
ఆహా వస్తే నువ్వు ఇంకా తాగేదానికి తెమ్మన్నావా? నేను ఇంకా చల్లగా రుద్దుకోవాలి కావాలా అని చెప్పి ఐస్ క్రీమ్ తీసుకొచ్చా నేను.
అట్ట కాదు అబ్బా, ఎక్కడ దిక్కుతారమ్మా మీరా? ఎండకు వచ్చిన వాళ్ళకి ఏమన్నా తాగేదానికి ముందు తీసుకురా పో.
ఆ సరే తీసుకొస్తాను, తాగు.
పో.
ఇదిగో
ఏందే ఏందియ్యా?
తాగు, తాగేదానికంటివే.
మంచినీళ్ళు.
ఆ తాగు, తాగేదానికి అన్నావో తీసుకొచ్చాను, తాగు.
సరే చెప్తా. తాగేదానికి ఏమైనా కూల్ డ్రింక్స్ తీసుకోరమ్మని అది కూడా చెప్పాలా?
ఆ ఎట చెప్పాలి, కూల్ డ్రింక్ ఏమైనా తీసుకోరా అని చెప్పాలి నువ్వు. తాగేదానికంటే అందుకు తాగేదానికి నీళ్ళు వాటర్ తీసుకొచ్చాను.
నీకు చెప్పే బదులు నేనే చేసుకోవటం మేలు.
అదేదో ఇందాకే చేసుకోవచ్చు కదా నన్ను అడగకపోతే. వెళ్ళిపోయాడా? చల్లగా కావాలి, చల్లగా కావాలి. నా పాటి నేను పని చేసుకుంటా ఉంటే అడ్డం వచ్చేసాడు, డిస్టర్బ్ చేసేసాడు వచ్చి. ఆ చల్లగా కావాలి నీకు, అందుకే ఐస్ గడ్డలు తీసుకొచ్చి చేతిలో వేసా, చల్లగా దాతరా అంట. ఇల్లు ఇప్పుడు తాగుపో చల్లగా. అబ్బా వచ్చాడంటే పని కూడా చేసుకునేడు, ఇప్పటికే నాకు డబల్ పని పడిపోయింది. ఆ వచ్చాడంటే చేసుకొని అసలు అడ్డం వచ్చేస్తాడు. తొందరగా చేసేసుకుని వచ్చేలోపు.
ఏం చేస్తున్నావా? బా
ఏంది దోసేస్తున్నావా? నా పని నన్ను చేసుకొని నువ్వా?
నేనేం చేశానా? కాలు జారింది అటు పడ్డాను. ఏంది నువ్వు ఎగిరి పడుతున్నావు ఏంది?
ఆహా వచ్చి నా వచ్చి ఆమె దోసేస్తున్నావు, నా పని నేను చేసుకునేవా? ఇందాకెట్ట చేసుకొని లేదు, డబల్ పని చేసేసావు
ఆగాగు ఆగాగు, ఏంది అంత టెన్షన్ పడిపోతున్నావు ఏంది? ఏం చేస్తున్నావు నువ్వా?
కనిపించట్లా?
బట్టలు మడతేస్తున్నావు, మడతేసుకో.
అయితే దోసేస్తున్నావు వచ్చి.
దొయ్యలా నేను అటు జారింది ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా అంతే. అబ్బా నీతో పెట్టుకుంటే పెద్ద తలకాయ నొప్పి. కానీ
ఈసారి రావాలి చెప్తా. ఆగు, నా పని నేను చేసుకొని నువ్వా?
ఏంది చేసుకో.
ఆ వచ్చి వచ్చి డిస్టర్బ్ చేస్తా అన్నావా?
నేనే డిస్టర్బ్ చేశాను? నీ పని నువ్వు చేసుకో. నేనేం చేశానా?
వచ్చేస్తుంటే ఆమె దోసేస్తుంటే వచ్చే.
నేనేడ చేశాను? నువ్వే ఎగిరి పడుతున్నావు అసలు. అంత భయం ఎందుకు వేస్తుంది నీకు?
అసలు ఈరోజు నా పనే కావాలి అసలు నీ వల్ల.
నా వల్ల కాలేదా?
ఆ
నువ్వు పని చేయకుండా నా వల్ల కావట్లేదని చెప్తున్నాను. నువ్వు ఇల్లు చూడటమే పన్నెండు గంటలకు చూడుస్తుంటివి. చెప్పు సమాధానం.
అవును, నా ఇష్టం, ఎప్పుడైనా తుడుచుకుంటాను.
ఆ నా వల్ల లేట్ అయిందని చెప్పి నా మీద చెప్తున్నావా?
అవును నేను తుడుచుకుంటున్నాను, అప్పుడు వచ్చేసావు కదా, డబల్ పని పడింది నాకు అప్పుడు.
ఏడ డబల్ పని పడిందా? రెండోసారి చూస్తుంటావా డబల్ పని
ఆ వచ్చి మొత్తం తొక్కేసావు కదా నువ్వు, అందుకు డబల్ పని పడింది నాకు.
తొక్కితే?
తొక్కితే మరకలు పడిపోతల్లా?
అవును, అందుకని లేట్ అయిందని చెప్పి నన్ను అడగతా?
ఆ మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేస్తా అన్నవా?
నువ్వు లేట్ అయింది కాకుండా నన్ను అడుగుతున్నావా?
నాకు కాదు, నువ్వు వచ్చి నాకు అడ్డం పెట్టేస్తున్నావు చేతులు అయ్యి
నువ్వు ఎన్ని ఇల్లు ఎన్ని గంటలకు తోడుస్తున్నావు? పన్నెండు గంటలు. పన్నెండు గంటలకి ఎవరిని ఇల్లు తోడుస్తారా?
అని నేను దోడుస్తా.
నేను దోస్తా.
నువ్వే లేటుగా చేస్తున్నావు పని.
నువ్వు అడ్డం వచ్చేస్తున్నావు పనికి.
నీదని ఒప్పుకో, లేటుగా నేనే చేసుకుంటానని చెప్పు.
నువ్వు నేను పని చేస్తుంటే నా పనిగా అడ్డం వచ్చేస్తున్నావు నువ్వు.
నా మీద ఎందుకు చెప్తావా? నేను అడ్డం రాలా.
నువ్వు వచ్చేస్తున్నావు అడ్డం.
ఏంది మళ్ళీ మాట్లాడుతున్నావా?
నేను కాదు, నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు. వెళ్ళు అసలు నువ్వు ఇక్కడి నుంచి. అసలు నువ్వు బయటికి వెళ్ళు, నా పనే కావటం అసలు.
ఏంది నా వల్ల నీ పని కావట్లా?
ఆహా వెళ్ళు
నువ్వు లేటుగా చేసి నా మీద ఎందుకు అరుస్తున్నావా?
అసలు, వెళ్ళు బయటికి వెళ్ళిపో అసలు నువ్వు వెళ్ళిపో బయటికి, వెళ్ళిపో అసలు బయటికి.
పాతనా ఉండు, నెట్టబాకు. ఏంది నెడుతున్నావు ఏందా? మామూలుగా రిక్వెస్ట్ చేయి, అప్పుడు వెళ్తా.
రిక్వెస్ట్ ఏందా?
ఆ
పని చేసుకునేటప్పుడు రిక్వెస్ట్ ఇప్పుడు పో, వెళ్ళు అసలు బయటికి.
నువ్వు లేటుగా చేసుకొని.
అసలు నా ఈ రోజు అసలు నా పనే అవ్వలేదు కదా, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. Ammanni vlogs channel పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి లైక్ చేయండి, ముఖ్యంగా సపోర్ట్ చేయండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ తీయాలనిపిస్తుంది, అన్ని వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా వరకు చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని, చాలా ఆదరించారు మమ్మల్ని అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేయండి. ముఖ్యంగా వీడియో చూస్తుంటారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా బాగుంది. మీరు మీరు కామెంట్స్ లో కామెంట్ చేస్తే మాకు ఎలా తీస్తున్నాం మేము అనేది మాకు తెలుస్తుంది. ఇంకా ఏమన్నా వీడియోస్ ఏమన్నా చెయ్య చెప్పండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు తీయండి. ఓకే ఫ్రెండ్స్, కామెంట్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఏమన్నా మీకు తెలిసిన వీడియోస్ ఏమైనా ఉంటే కామెంట్స్ లో కామెంట్ చేయండి, పలానా వీడియో తీయండి అని చెప్పండి. మేము అయితే ఆ వీడియో తీస్తాము. మాకు తెలిసిన వీడియో వరకు మేము తీస్తున్నాము. మీకు మీరు ఏమైనా సలహా ఇవ్వండి, ఇలాంటి వీడియో తీయండి సలహా ఇవ్వండి ఫ్రెండ్స్. మాకైతే చాలా సపోర్ట్ చేశారు మీరు కామెంట్స్ లో కామెంట్ మటు. ఓకే ఫ్రెండ్స్, చాలా వరకు సపోర్ట్ చేశారు. ఇంక మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. స్కిప్ చేయకుండా చూస్తే మరొక ఇంకా గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, మాకు ఇంకా సపోర్ట్ వస్తుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ చేస్తే ఫ్రెండ్స్ మా ఛానల్కి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay friends, bye.